వెండి వస్తువులు 91.6 KDM బంగారు ఆభరణాల నిలయం Varsha jewellers. Latest designs, bridal collections ఇక్కడ లభించును. Tower 2 Ganj road, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. సొంత ఇంటికే కన్నం వేసిన కొడుకు కోడలు హుజూరాబాద్ లో ఈ దొంగతనం కేసుని ఒక్క రోజులోనే ఛేదించారు హుజూరాబాద్ పోలీసులు. సో అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలన్నింటి కూడా ఇప్పుడు ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. గత ఆదివారం రాత్రి హుజూరాబాద్ లో ఒక భారీ చోరీ జరిగింది. ఒక వ్యవసాయదారుడు రాఘవరెడ్డి ఇంట్లో 70 తులాల బంగారం, 1.50 లక్షల నగదుని దొంగలు దోచుకెళ్లడం జరిగింది. సో ఈ ఘటనపై వాళ్ళు పోలీసుల కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఏసీపీ శ్రీనివాస్ ఈ ఘటనని చాలా సీరియస్ గా తీసుకున్నాడు. సో నిందితులని క్లూస్ టీమ్, డాగ్స్ టీమ్ తో సహా నిందితులను గుర్తించే పనిలో హుజూరాబాద్ పోలీసులు చాలా చాకచక్యంగా వ్యవహరించి ఒక్క రోజులోనే నిందితులను పట్టుకోవడం జరిగింది. అయితే సొంత ఇంటికే కన్నం వేశారు ఆ రాఘవరెడ్డి కొడుకు కోడలు. సో అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. సో రాఘవరెడ్డికి ఇద్దరు కుమారులు ఉన్నారు. సో పెద్ద కొడుకు నాగరాజు హోటల్ బిజినెస్ చేస్తూ ఉంటాడు. సో ఈ బిజినెస్ లో తనకు చాలా లాస్ వచ్చి దాదాపు 2 కోట్ల వరకు అప్పు చేయడం జరిగింది. సో అప్పును తీర్చడానికి ఏ మార్గము లేక సో రాఘవరెడ్డి ఇంట్లో ఉన్న బంగారము, వాళ్ళ సిస్టర్ బంగారం అంతా కూడా రాఘవరెడ్డి ఇంట్లో ఉంది అని తెలుసుకున్న నాగరాజు ఎలాగైనా అది కాజేసి తన అప్పు తీర్చాలని అనుకున్నాడు. సో ఈ క్రమంలోనే తన హోటల్లో పనిచేస్తున్న ఒక హెల్పర్ అమీర్ సహాయంతో దొంగతనానికి ఎలా చేయాలి అనే స్కెచ్ గీసుకొని వీళ్ళంతా ఒక ప్లానింగ్ లో ఉన్నారు. సో అదే పనిలో అమీర్ తన ఫ్రెండ్ ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన కొంతమంది ఫ్రెండ్స్ ని తీసుకొని వచ్చి, అదే విధంగా కరీంనగర్ జిల్లా రేకుర్తికి చెందిన ఇంకొంతమంది ఫ్రెండ్స్ అంతా కూడా జమ చేసి రాఘవరెడ్డి ఇంట్లో ఆదివారం రాత్రి దొంగతనానికి ప్లాన్ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో సో వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అవ్వడం కోసం ఆ రాఘవరెడ్డి ఇంటి బయట ఉన్న వాటర్ మోటార్ ని ఆన్ చేయడం జరిగింది. సో వాటర్ కూడా టోటల్ ట్యాంక్ లో ఫుల్ అయిపోయి ఫ్లో ఎక్కువ అవుతుండడంతో రాఘవరెడ్డి బయటకు వచ్చి ఆ మోటార్ ఆఫ్ చేస్తాడు. సో ఈ క్రమంలో అతనిపై వెళ్లి దాడి చేయొచ్చు అని ఈ దొంగలు అనుకోవడం జరిగింది. బట్ అక్కడ ఆ మోటార్ ఆఫ్ చేయడానికి రాఘవరెడ్డి భార్య వినోద గారు బయటికి రావడం జరిగింది. ఈ క్రమంలోనే దొంగలు వెళ్లి ఆమెపై మెడపై కత్తి పెట్టి అటాక్ చేసి లోపలికి తీసుకెళ్లి భార్య భర్తలు ఇద్దరిని బెదిరించి 70 తులాల బంగారం, 1.5 లక్షల క్యాష్ తీసుకొని పారిపోవడం జరిగింది. ఈ క్రమంలో ఆమెకి వాళ్ళ రాఘవరెడ్డి భార్య వినోదకు కూడా చాలా గాయాలయ్యాయి. ఈ క్రమంలోనే తన ఇంటి పక్కనే ఉన్న పెద్ద కొడుకు నాగరాజు వెంటనే వచ్చి ఆ భార్య భర్తలు ఇద్దరిని కూడా హాస్పిటల్ కి తీసుకెళ్లడం జరిగింది. సో ఈ కేసు విషయంలో ఏసీపీ శ్రీనివాస్ జీ చాలా చాకచక్యంగా వ్యవహరించారు. సో వెంటనే తను ఎలా ఇంటికి వచ్చి వీళ్ళని హాస్పిటల్ కి తీసుకెళ్లారు అనే కోణంలో డాగ్స్ టీమ్, క్లూస్ టీమ్ తో సహా అన్ని కోణాల్లో కూడా కేసును దర్యాప్తు చేసుకొని సో వాళ్ళదైన స్టైల్లో విచారించగా సో తన పెద్ద కొడుకు నాగరాజే ఘాతుకానికి పాల్పడ్డట్టు వాళ్ళు గుర్తించడం జరిగింది. సో వెంటనే నిందితులందరినీ కూడా పట్టుకొని కాజేసిన సొమ్ము మొత్తాన్ని కూడా రికవరీ చేయడం జరిగింది. సో వాళ్ళ కొడుకు కోడల్ని ఇద్దరు కూడా అరెస్ట్ చేసి రిమాండ్ కి పంపించడం జరిగింది. సో ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు నిందితుల్ని పట్టుకోవాల్సి ఉంది. మొత్తానికి ఈ విషయంపై సిపి అభిషేక్ మహంతి ఎంతగానో సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. ఒక్క రోజులోనే కేసును ఛేదించి పోలీసులు తమదైన స్టైల్లో విచారించి కేసును ఛేదించారు. మొత్తానికి ఈ విషయంలో పోలీసులకు హ్యాండ్స్ ఆఫ్ చెప్పుకుంటూ కెమెరా పర్సన్ కుమార్ తో లావణ్యారెడ్డి, sumantv, Karimnagar.
Pratap వాడ లోపల. సో కంప్లైంట్ వచ్చేసి ప్రతాప్ రాఘవరెడ్డి గారు, ఆయన 60 సంవత్సరాలు ఉంటాయి. ఆయన ఇంట్లో కొంతమంది వ్యక్తులు దొంగలు పడి ఇంట్లో వారి ఇంట్లో ఉన్నటువంటి విలువైన ఆభరణాలను దొంగిలించినారని చెప్పి సుమారు 70 తులాల బంగారం, 5 లక్షల రూపాయలు పోయినాయని చెప్పి, తర్వాత వాళ్ళని తీవ్రంగా గాయపరిచినారని చెప్పి, దాడి చేసి గాయపరిచినారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాని మీద వెంటనే మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసి పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా ఛాన్సెస్ వదలకుండా అన్ని రకాల సైంటిఫిక్ అండ్ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ప్రాపర్ వేలో దీన్ని తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే పోయింది చాలా పెద్ద మొత్తంలో, ఒక ప్రజల లోపల ఒక భయమైనటువంటి ఆందోళనకరమైనటువంటి వాతావరణం ఉండే, ఏమై ఇట్లా దాడి జరగడం ఇది ఏందనేది. సో దాని విషయం లోపల సీరియస్గా తీసుకొని దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. సో దీంట్లో తేలింది ఏంటంటే రాఘవరెడ్డి గారి కుమారుడైనటువంటి నాగరాజు, ఆయన ఒక హోటల్ నడుపుతూ ఉన్నారు. సో అతనికి ఆయన భార్య శాలిని, ఆమె వీళ్ళంతా కలిసి కొన్ని వ్యాపారాలు చేసి వివిధ వాటి లోపల లాస్ అయ్యి సుమారు 1,80,00,000 రూపాయల అప్పులైనాయని చెప్పి, సో దాని విషయం లోపల అప్పులు తీర్చడానికి ఎట్టి పరిస్థితులలో ఇది చేయాలని చెప్పి వీళ్ళు ప్రీ ప్లాన్డ్గా ఇంట్లో ఉన్నటువంటి బంగారం ఉన్నది ఈ విషయం తెలుసు వాళ్ళకు, తర్వాత క్యాష్ ఉన్న విషయం తెలుసు. సో దాని విషయం లోపల ఒక పద్ధతి ప్రకారం, పథకం ప్రకారం వీళ్ళ ఆఫీస్లో, వీళ్ళ హోటల్లో పనిచేస్తాడు ఒకతను, ఏది అమీర్ అని చెప్పి, A3 Aamir అని చెప్పి వీళ్ళ హోటల్లో పనిచేస్తాడు. ఆయన సలహా తీసుకుంటాడు అనమాట. సో దాని మీద అతను సమీర్ అని చెప్పి మల్కాపూర్, ఇతను చాలా పెద్ద నటోరియస్ దొంగ అయిన, ఈయన మీద 13 దొంగతనాలు ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే మొహమ్మద్ మున్నా అని చెప్పి అతను కరీంనగర్లో ఉంటాడు.